andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. ఆర్థిక సమస్యలు ఉన్నా సరే పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామని చెబుతోంది. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన పొలిట్ బ్యూరో సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుతో పాటు కీలక అంశాలపై చర్చించారు. మేనిఫెస్టోలో ప్రతి హామీని ప్రస్తావిస్తూ అమలు చేసినవి ఏవి, అమలు చేయాల్సినవి ఏవి అని చర్చించారు. మిగిలిన హామీని ఎప్పటికీ అమలు చేయాలో కూడా సమీక్ష చేశారు. జూన్లోగా మిగిలిన హామీలను అమలు చేయాలని నిర్ణయించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నిర్వాకం ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, అందుకే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అప్పులు కూడా దొరకని పరిస్థితి ఉందని పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చ జరిగింది. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలున్నా జూన్లోగా సూపర్ సిక్స్లోని మిగతా మూడు హామీలు అమలు చేస్తామంటున్నారు. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మే నెలలో తల్లికి వందనం పథకం, కేంద్రంతో కలిపి రైతులకు Annadata Sukhibhava కింద మూడు దఫాలుగా ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తామని కూడా పొలిట్ బ్యూరోలో చర్చించారు. సూపర్ సిక్స్ అమలు చేసే తీరుతాం. ఇప్పటికే దీపం ఇచ్చాం. ఈ ఏడాది నుంచే రేపు స్కూల్స్ తెరిచే సమయానికి తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే రైతులకు Annadata Sukhibhava కింద ఇరవై వేలు ఇవ్వడానికి సిద్ధమున్నాం. అలాగే వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను లోపే మత్స్యకారులకు ఇరవై వేలు ఇస్తాం. చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నాం. వీటితో పాటుగా ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చి తీరుతాం. అగ్రిగోల్డ్ బాధితులకు శుభవార్త. అగ్రిగోల్డ్ బాధితులకు త్వరలోనే ఓ పరిష్కారం కోసం చూస్తున్నాం. ఏ భూమిలో అయితే అగ్రిగోల్డ్వి ఉన్నాయో అవే భూమి రూపంలో బాధితులకు పరిహారం ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై మరింత చర్చ వేసి నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎమ్మెల్యే శనివారం వినతులు స్వీకరించాలని tdp పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చ జరిగింది. అన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందుబాటులో లేకపోవడంతోనే ప్రజలు అర్జీలతో మంగళగిరిలోని tdp కేంద్ర కార్యాలయానికి భారీగా తరలివస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఇకపై అన్ని నియోజకవర్గాల్లోనూ ప్రతి శనివారం ఎమ్మెల్యేలు ప్రజల నుంచి వినతులు స్వీకరించాలని నిర్ణయించారు. ఇకపై మంగళగిరి tdp కేంద్ర కార్యాలయంలో కూడా శనివారం మాత్రమే వినతుల స్వీకరణ ఉంటుంది. మంత్రులు అందుబాటులో ఉంటారు. మిగిలిన రోజుల్లో వినతులు ఇవ్వడానికి వచ్చే వారి కోసం ప్రత్యేక డెస్క్, డ్రాప్ బాక్సులు ఏర్పాటు చేస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో ఏడాదిలోగా పార్టీ కార్యాలయాన్ని నిర్మించాలి. రాష్ట్రంలో మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాను విభజించి పోలవరం విలీన మండలాన్ని కలిపి ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనపై చర్చ జరిగింది. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మీడియా ప్రతినిధులపై పెట్టిన అక్రమ కేసుల్ని వీలైనంత త్వరగా తొలగించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని tdp పొలిట్ బ్యూరోలో నిర్ణయించారు. మిగిలిన కేసులపైన చర్చ జరిగింది.